DANNY గడు ఎక్కడరా?
నాకు తెలీదు.
చెప్పు అబ్బా. తెలీదారా నీకు? తెలీదా? తెలీదు. తెలీదు. వీడు నన్ను పంపిస్తా దారా DANNY గారు నీకోసం చూస్తున్నా. నీ నా కొడుకు నా కుటుంబం మీదకి వస్తారా?
నాయక్,
నాయక్ కాడ్రా ఇక్కడ.
శ్రవణ నువ్వనే చెప్పండి, చెప్పేసి ఉన్నాడన్నా.
దాన్ని మోయ పంపించండి, నాకేం సంబంధం.
రేయ్, ఇది మా అయ్యే సెట్టింగ్.
పేమెంట్ మీ అమ్మదావే.
ఏయ్, మాపే మధ్యాహ్న.
రాయ్, మీ అమ్మ పేరు తీస్తాను నీకు ఇంత కాలింది. నా కొడుకు అమ్మను ముట్టుకు నాకు ఎంత కాలుద్దిబ్బే.
ఆడాళ్ళ మీదంట్రా లేకుండా. నాయక్, వాళ్ళు చేసిన తప్పైతే నువ్వు కొడితే రైట్ అయిపోద్దా? నువ్వు ఇంకా పోలీసు వాడు అనుకుంటున్నావా?
పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా నీకు? పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా? నువ్వే వెలిగించేది, నేను వెలిగిస్తా. చూస్తావా? నేను వెలిగిస్తే ఎలా పేలుద్దావు?
ఏంట్రా నాటకాలు? ఇంతకాడి నుంచి
నీకోసం చూస్తున్నా.
వస్తున్నాను ఉండరా.
Bheemla Nayak కొడక
నాయక్, ఏయ్, ఆపండి వాళ్ళని. నాయక్, వదులు వాడిని.
కొడక
కార్తీ, వాడిని లా నో నాయక్, నో DANNY. Naik, ఏయ్, ఆగు నాయక్, నాయక్ ఆగు, Nayak, Nayak please, for God's sake, for God's sake ఆగు నాయక్, ఆగమంటున్నాను. నేను చెప్పేది విను. సుగుణకేం కాలేదు, సుగుణకేం కాలేదు, బాబు కూడా బానే ఉన్నాడు. నువ్వు వెళ్ళి వాళ్ళ సంగతి చూసుకో, నేను వీడి సంగతి చూసుకుంటాను. వాళ్ళు బానే ఉన్నారు నాయక్, ప్లీజ్ నా మాట విను. వాళ్ళకి ఏదైనా అవుతే వచ్చి నా తల తీసుకెళ్ళి నాయక్. నువ్వు వెళ్ళు, నా మాట విను నాయక్, నన్ను నమ్ము, వెళ్ళు నాయక్, వెళ్ళు. It's okay, relax, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను.
కొడక గుర్తిట్టుకో, వదిలేదే లేదు నిన్ను.
ఏంట్రా గుర్తుపెట్టుకునేది?
సినిమా చూస్తున్నారంటే వెళ్ళి అరెస్ట్ చేయండి వాళ్ళని, వీళ్ళని కూడా.
ఏయ్, అడేస్తే భయపడతావా? ఆడికన్నా గట్టిగా అరవగలను. ఎవడాడో ఏమన్నా దిగొచ్చాడా? After all S I suspended.
DANNY, నువ్వు ఈ సిటీలో సిగ్నల్ దగ్గర కానిస్టేబుల్స్ని, చెక్ పోస్టుల దగ్గర పోలీసులని మేనేజ్ చేసి ఉంటావు. కానీ పోలీసులు అంతా అంతే అనుకోవద్దు. అసలు నాయక్ నాయక్ పోలీసే కాదు, ఒక వైల్డ్ యానిమల్కి కళ్ళెం వేసినట్టు ఒక ఎక్స్ట్రీమిస్ట్కి యూనిఫామ్ వేసి వాడిని కంట్రోల్లో పెట్టావు. నువ్వు ఆ యూనిఫామ్ తీసేసావు. కొక్కిలి దేవరా అని పేరు విన్నావా? వినలేదు. అదిగో అది వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఆ పేరేంటో దాని వెనుకున్న కథ ఏంటో ఈ ఊర్లో చాలా మందికి తెలుసు. కానీ ఎవరు దాని గురించి మాట్లాడరు. It's like a sacred oath. Danny, ఇందాక వాడిని చేయి పట్టుకున్నాడు చూసావా? అది చావు నిన్ను పట్టుకున్నట్టు. నరాల రక్తం ఆగిపోయి బీపీ పెరిగిపోయి ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరై పోతావు. అది Nayak technique. So just be careful.
ఆ సీఏగడు కథగమ్మాడు కదా, కుక్కిలి దేవరా అని సెక్రెడ్ వత్తని. ఆ నాయకుడికి అన్సీన్ ఉందా?
పదైదేండ్ల క్రితం ఈడొక ఫారెస్ట్ కాంట్రాక్టర్ ఉండేటోడు. ఈ గూడెంకు అవతలే చెక్పోస్ట్ పెట్టినాడు. అప్పట్నుంచి చెట్టు కనపడితే దుంగల కింద కొట్టేయడం, మడిసి కనపడితే కూలీ కింద లెక్కెయ్యడం, ఆడబిడ్డ కనపడితే అంగుళాల కింద కొలిసెయ్యడం. ఓ పొద్దు ఎర్రతాండా నుంచి ముగ్గురు ఆడబిడ్డల్ని ఎత్తుకుపోయినారు. కండ్ల ముందు బిడ్డలు కనపడుతున్నా కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప కాపాడుకోలేని గతి. అప్పుడొచ్చినాడు దొరా సోమలయ్య మాస్టారి కొడుకు. పదేండ్ల తర్వాత ఊరికి బస్సు దిగతానే పోస్టు దాటినాడు. నేను అడవి తగలట్టం చూసినా, పులి మీదట్టం చూసినా, కానీ ఆ పొద్దు.
శ్యామ్ ఫోన్ చేశాడు. ఉద్యోగం చేయరా అంటే దేశం చివరికెళ్ళి మిలిటరీలో జాయిన్ అయ్యావు. పెళ్లి చేసుకోరా అంటే ఊరి చివరికెళ్ళి అడవి పిల్లని తెచ్చుకున్నావు. పోనీ గొడవైనా కరెక్ట్గా చేస్తావా అంటే నీ కజిన్స్ని కస్టడీకి పంపించావు.
అక్కడ ఒకటి దేవుడు అంటాడు, ఒకటి జంతువు అంటాడు. దండం పెట్టాలా, బోన్లు పెట్టాలా?